Hi friends, welcome back to my channel Paddu divyakathanam. Mahabharatam సిరీస్లో భాగంగా ఎపిసోడ్ టూలో మనం అష్టవసువుల శాపం గురించి తెలుసుకున్నాం కదా. అలాగే యువరాజుగా ఉండాల్సిన దేవవ్రతుడు ఎందుకు సేవకుడయ్యాడో ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఓకే, లేట్ చేయకుండా ఎపిసోడ్ త్రీలోకి వెళ్దామా? శంతనుడు దేవవ్రతుడిని హస్తినాపురం రాజ్యానికి యువరాజును చేసిన తరువాత రాజ్యవిహారం చేస్తూ యమునా నది తీరానికి వెళ్ళాడు. ఆ ప్రదేశమంతా సుగంధ పరిమళాలతో నిండి ఉంది. ఆ పరిమళాలు ఎక్కడి నుంచి వస్తున్నాయా అని శంతనుడు చుట్టుపక్కల చూడగా పడవ నడుపుకుంటూ ఒక యువతి ఒడ్డుకు రావడం చూశాడు. వెంటనే శంతనుడు ఆమె దగ్గరకు వెళ్ళి, సుందరి, ఎవరు నీవు అని అడిగాడు. దానికి సమాధానంగా ఆమె, నేను దాసరాజు పుత్రికనైన సత్యవతిని అని చెప్పింది. మా తండ్రిగారి ఆజ్ఞ మేరకు నేను ఈ పడవ నడుపుతున్నాను అని అంది. ఆమె అందానికి ఆకర్షితుడైన శంతనుడు ఆమెను వివాహం చేసుకోవాలనుకున్నాడు. వెంటనే శంతనుడు ఆమె తండ్రి అయిన దాసరాజు దగ్గరకు వెళ్ళి, దాసరాజా, నేను హస్తినాపురం రాజ్యానికి రాజు అయిన శంతనుడిని. మీరు అంగీకరిస్తే నేను మీ కుమార్తెను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అని అన్నాడు. దానికి దాసరాజు, మహారాజా, మీలాంటి మహానుభావులు మీ అంతట మీరే వచ్చి మా కుమార్తెను వివాహం చేసుకుంటానంటే అంతకంటే భాగ్యం మరేముంటుంది? కానీ నాదొక చిన్న విన్నపం. మీకు నా కుమార్తెకు వివాహం జరిగిన తరువాత సత్యవతి గర్భాన జన్మించిన పుత్రులే హస్తినాపుర రాజ్యానికి వారసులు కావాలని అడిగాడు. దానికి శంతనుడు, హస్తినాపుర సింహాసనానికి వారసుడు నా జ్యేష్ఠపుత్రుడైన దేవవ్రతుడికి తప్ప మరెవ్వరికీ రాజ్యాధికారం ఇవ్వలేను అని అన్నాడు. దాని బదులు మీకు మరేదైనా కోరిక ఉంటే కోరుకోండి అని శంతనుడు దాసరాజుతో అన్నాడు. మహారాజా, నా కుమార్తె మిమ్మల్ని వివాహం చేసుకుంటే మీ ప్రథమ పుత్రుడైన దేవవ్రతునికి సవతి తల్లి అవుతుంది. ఆమెకు పుట్టిన కుమారులు దేవవ్రతునికి సేవకులవుతారు. అటువంటి జీవితాన్ని నా కూతురికి నేను ఇవ్వలేను అని దాసరాజు అన్నాడు. దాంతో శంతనుడు చేసేదేమీ లేక తిరిగి హస్తినాపురం రాజ్యానికి బయలుదేరాడు. కొడుకు మీద మమకారంతో శంతనుడు దాసరాజు కోరికను నిరాకరించాడు. కానీ సత్యవతీదేవి మీద ఉన్న ప్రేమను మాత్రం వదులుకోలేకపోయాడు. దానితో శంతనుడు రాజకార్యాలు పట్టించుకోకుండా, ఎవరితోనూ మాట్లాడకుండా ఒంటరిగా ఉంటున్నాడు. తన తండ్రిని గమనించిన దేవవ్రతుడు మంత్రులందరినీ సమావేశపరిచి, మహామంత్రి, కొంతకాలంగా మా తండ్రిగారి ప్రవర్తనలో ఏదో తెలియని మార్పు వచ్చింది. రాజకార్యాలను, వారి ఆరోగ్యాన్ని సరిగా పట్టించుకోవడం లేదు. సమయానికి భోజనం కూడా చేయడం లేదు. ఆయన విషాదానికి కారణం ఏమిటి మీకు తెలుసా అని అడిగాడు. దానికి మహామంత్రి జరిగిన విషయం అంతా చెప్పారు. అది విన్న దేవవ్రతుడు తన తండ్రి బాధకు తానే కారణమని భావించి వెంటనే దాసరాజు దగ్గరికి వెళ్ళి, నేను శంతన మహారాజు కుమారుడైన దేవవ్రతుడను. మా తండ్రి గారు మాతా సత్యవతీ దేవిని ఇష్టపడ్డారు. వారి వివాహం జరిపించండి అని అడిగాడు. అప్పుడు దాసరాజు, నేను అడిగిన దానికి శంతన మహారాజు ఒప్పుకుంటే నేను వారి ఇద్దరి వివాహానికి అంగీకరిస్తాను అని అన్నాడు. దానికి దేవవ్రతుడు, మీరు అడిగిన కోరికేమిటో నాకు తెలుసు. మీరు కోరుకున్నట్టుగానే నేను హస్తినాపురం సింహాసనాన్ని మాతా సత్యవతీదేవి గర్భాన జన్మించిన పుత్రులకే దక్కేలా చేస్తాను అని అన్నాడు. అప్పుడు దాసరాజు, యువరాజా, మీ తండ్రిగారి మీద ప్రేమతో మీరు సింహాసనాన్ని వదిలివేయవచ్చు. కానీ మీకు పుట్టిన సంతానం మీ మీద ఉన్న ప్రేమతో సింహాసనం కోరుకోరని నమ్మకం ఏముంది అని అన్నాడు. వెంటనే దేవవ్రతుడు సత్యవతీదేవిని, దాసరాజును హస్తినాపుర రాజ్యానికి తీసుకువెళ్లి శంతనుడి ఎదుట నిలబడి రాజ్యసభలో రాజులు, మహామంత్రులు, రాజ్య ప్రజలు అందరి ముందు నిలబడి, నేను మా తండ్రి గారికి మాతా సత్యవతీదేవికి వివాహం జరిపించాలని నిశ్చయించుకున్నాను అని అన్నాడు. ఇక నుంచి మాతా సత్యవతీదేవి గర్భాన జన్మించిన పుత్రులకు మాత్రమే హస్తినాపుర సింహాసనం దక్కుతుంది అని అన్నాడు. నేను ఆ సింహాసనానికి వారసుడిగా కాకుండా సేవకుడిగా ఉంటాను. నేను వివాహం చేసుకోకుండా బ్రహ్మచారిగా ఉంటానని పంచభూతాల సాక్షిగా ప్రమాణం చేస్తున్నానని భీషణ ప్రతిజ్ఞ చేశాడు దేవవ్రతుడు. ఆ మాటలకు సమస్త దేవతలు ఆకాశంలో నుంచి పూలవాన కురిపించారు. అప్పటి నుంచి గంగాపుత్రుడిని దేవవ్రతుడని కాక భీష్ముడు అని పిలవసాగారు. అది చూసిన శంతనుడు ఆనందంతో, పుత్రా, నీ పితృభక్తికి నేను నిన్ను మెచ్చుకుంటున్నాను. నేను నీకు ఇచ్ఛామృత్యువు వరాన్ని ప్రసాదిస్తున్నాను. నీ అంతకు నీవు కోరుకునే వరకు చావు కూడా నీ దరి చేరదని ఆశీర్వదించాడు. ఆ తర్వాత శంతనుడికి సత్యవతీదేవికి దేవవ్రతుడు అంగరంగ వైభవంగా వివాహం జరిపించాడు. వివాహం జరిగిన కొంతకాలానికి సత్యవతి గర్భాన ఇద్దరు పుత్రులు జన్మించారు. వారికి చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు అని పేర్లు పెట్టారు. అయితే వారు చిన్న వయసులో ఉండంగానే శంతనుడు మరణించాడు. ఆ తర్వాత భీష్ముడు రాజ్యభారాన్ని, కుటుంబ భారాన్ని తన భుజాలపై వేసుకున్నాడు. భీష్ముడు చేసిన ప్రతిజ్ఞ ప్రకారం తన తండ్రి మరణించిన తర్వాత కూడా సింహాసనాన్ని అధిష్ఠించలేదు. తన ఇద్దరు తమ్ముళ్లను తండ్రిలా పెంచి పెద్ద చేశాడు. చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు యుక్త వయస్సుకు వచ్చిన తర్వాత వారిద్దరిలో పెద్దవాడైన చిత్రాంగదుణ్ణి భీష్ముడు హస్తినాపుర సింహాసనానికి రాజుని చేశాడు. కానీ చిత్రాంగదుడు అహంకారి కావడంతో తన పేరే కలిగిన చిత్రాంగదుడు అనే గంధర్వరాజుతో యుద్ధం చేసి మరణించాడు. ఆ తర్వాత విచిత్రవీర్యుణ్ణి సింహాసనానికి రాజుని చేశాడు. కానీ విచిత్రవీర్యుడు సింహాసనానికి తగినంత సమర్థుడు కాకపోవడంతో రాజుగా విచిత్రవీర్యుడు ఉన్నప్పటికీ భీష్ముడే రాజకార్యాలు చేసేవాడు. భీష్ముడి పాలనలో హస్తినాపురం సిరి సంపదలతో విలసిల్లుతూ ఉంది. భీష్ముడి పేరు భూమండలమంతా మారుమ్రోగుతూ ఉంది. ఇదిలా ఉండగా కాశీరాజు తన ముగ్గురు కుమార్తెలైన అంబ, అంబిక, అంబాలికలకు స్వయంవరం ప్రకటించాడు. ఇది తెలుసుకున్న భీష్ముడు ఆ స్వయంవరానికి వెళ్లి ఆ ముగ్గురు కన్యలను తన తమ్ముడికిచ్చి వివాహం జరిపించాలని తాను కూడా బయలుదేరాడు. ఆ స్వయంవరానికి ఎంతో మంది రాజులు వచ్చారు. ఆ కాశీ రాజ్యానికి వెళ్లి భీష్ముడు ఆ రాజ్యసభలో కాశీరాజు ముగ్గురు కుమార్తెలను తన రథంపై ఎక్కించుకొని మిగిలిన రాజులకు సవాల్ విసిరాడు.
ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Okay, bye friends.